హాయ్ వ్యూవర్స్, తెలంగాణలో సుమారు 5 లక్షల వరకు మనకి ఇల్లు కట్టుకునే వారికి ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరికైతే హౌస్ లేదో దానికోసం వెయిట్ చేస్తున్నారో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఏ డిస్టిక్ కూడా చెప్పండి. తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో సుమారు 5 లక్షల వరకు ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతుంది. గత 10 సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇప్పుడైతే నిరుపేదల కోసం ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సుమారు 250 గజాల స్థలం ఫ్రీగా కూడా ఇవ్వబోతుంది. సో అదేంటో ఈ వివరాలు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. సో మనకి నిన్న అయితే చూసుకున్నట్టయితే ఒక మీటింగ్ అయితే జరిగింది. సో మనకి దీంట్లో అసెంబ్లీలో గవర్నర్ గారు అయితే ప్రసంగించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి పేదలకి 5 లక్షల రూపాయలకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 6 లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తాము. సో ఖచ్చితంగా ఎవరైతే ఇన్ని రోజులు ఇల్లు కట్టుకోకుండా వెయిట్ చేసిన నిరుపేదలకి ఈ ప్రభుత్వం అండగా ఉండబోతుంది. దీనికి సంబంధించి త్వరలో నేను మార్గదర్శకాలు రిలీజ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే నేను ఈ శాఖ నుండి ఎంతమందికి రిక్వైర్మెంట్ ఉంది, ఎంతవరకు బడ్జెట్ అయ్యే అవకాశం ఉంది, సో ఆల్రెడీ దీనిపైన మార్గదర్శకాలు అయితే ఆదేశాలు జారీ చేస్తాను. ఖచ్చితంగా వాళ్ళకి మనకి రిపోర్ట్ అయితే మ్యాక్సిమం 1 వీక్లో అయితే తీసుకొచ్చి ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే 250 గజాల స్థలం ప్లాటు ఇవ్వబోతున్నారు. ఎవరైతే అమరవీరుల కుటుంబాలకి ఈ స్థలం ఇవ్వబోతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుపేదలకి ఖచ్చితంగా అండగా ఉండబోతున్న విషయం క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే ప్రతి గ్యారంటీ నిరుపేదల దృష్టిలో పెట్టుకొని గ్యారంటీస్ క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్స్ అయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. సుమారు 6 గ్యారంటీలు అయితే మనకి ప్రభుత్వం తీసుకురావడం, దీంతో పాటు మనకి ఎక్స్ట్రా ఇంకా 3-4 గ్యారంటీలు కూడా, అంటే 3-4 పథకాలు కూడా యాడ్ చేసి ప్రతి ఒక్కటి అవసరాలు తీరే విధంగా ప్రజలకి ముందుకు తీసుకురాబోతుంది. ఓవరాల్గా గమనించుకున్నట్టయితే 5 లక్షల రూపాయలు ఎవరికైతే ఇల్లు కట్టుకోవడానికి లేదో సో వారికి ఖచ్చితంగా పోతుంది. ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే అందరికీ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరికైతే లేవో సో వారందరికీ రేషన్ కార్డ్స్ ఉన్నాయి. బీపీఎల్ కింద ఉన్న వాళ్ళందరికీ, బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డ్స్ ఉన్నాయి. ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ కట్టుకున్న ఇల్లుకి అయితే ఇవ్వరండి. కొత్తగా గుడిసె రూపంలో అక్కడ ఇల్లే లేదు, తనకు ఖచ్చితంగా నివాసం అవసరం ఉంది అనుకున్న వారికి మాత్రమే ఇవ్వబోతారు. మళ్ళీ చాలామంది కామెంట్ సెక్షన్లో ఏమంటారు, నాకు కొంచెం ఇల్లు ఉందండి దాన్ని రెనోవేషన్ చేసుకోవడానికి అంటే అట్లా ఇవ్వరండి. ఖచ్చితంగా పూర్తిగా ఇల్లు కట్టుకోవడానికి మాత్రమే ఇవ్వబోతున్నారు. సో ఇది మొత్తానికైతే మన ఛానల్లో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.